ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు దేవరకొండ శ్రీను తెలిపారు. గత 2 దశాబ్దాలుగా the Kavali mini lorry association అధ్యక్షుడిగా, అలాగే మాజీ వైసీపీ యువత అధ్యక్షుడిగా కొనసాగుతున్న వైసీపీ నాయకుడు దేవరకొండ శ్రీనివాసులు ఈరోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు మీడియా ముందు వెల్లడించారు. కావలి పట్టణంలో వంగవీటి మోహన్ రంగ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇప్పటి వరకు నాకు సహకరిస్తూ వస్తున్న నా మిత్రులు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఏది ఏమైనప్పటికీ టీడీపీలో చేరుతున్నట్లు తెలిపారు.
పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నేను ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి వైఎస్ఆర్సిపి పార్టీకి రాజీనామా చేస్తున్నాను. అది తెలియజేయడానికే ఈరోజు మీడియా మిత్రులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా ఆ పార్టీలో కూడా ఎంతోమంది మిత్రులు, నా శ్రేయోభిలాషులు కూడా ఉన్నమాట వాస్తవమే. ముఖ్యంగా మా మేనమామ మండలి కృష్ణారావు గారు అదే పార్టీలో ఒక వార్డుకి ఇన్ఛార్జిగా కొనసాగుతూ ఉన్నారు. వారు ఆ పార్టీలో ఉండడం, నేను పార్టీ నుంచి దూరం రావడం, లేదంటే వేరే పార్టీకి చేరడం, ఇది కుటుంబ నేపథ్యానికి కొద్దిగా మానసిక సంఘర్షణకు సంబంధించిన అంశం. అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితే. కానీ రాజకీయాల్లో తప్పదు, కుటుంబం కుటుంబమే, రాజకీయం రాజకీయమే. తండ్రి లాంటి వాడు, కానీ వారిని కూడా కాదని పార్టీ నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కొద్దిగా మానసిక సంఘర్షణ, కుటుంబాల మధ్య కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి కూడా ఉంటుంది, కానీ తప్పదు. అదేవిధంగా ఒక 2 దశాబ్దాలు పైచిలుకు ఈతముక్కల బాలకోటయ్య గారు కష్టాల్లో నష్టాల్లో అండగా ఉన్న వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టే అంశమే నేను పార్టీ నుంచి బయటికి రావడం. అయినా కూడా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం, వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి రావడానికి రాజీనామా చేస్తున్నాం.
ముఖ్యంగా నేను కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి అధికారుల తరపు నుండి ఆ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.